హాయ్, ఎలా ఉన్నారు? పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఈ చిట్టి చెకోడీల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామా? బయట స్వీట్ షాప్లో దొరికే విధంగా చాలా పర్ఫెక్ట్గా, చాలా టేస్టీగా అండ్ మంచి ఆయిల్ యూజ్ చేసి చాలా హెల్తీగా మనమే ఇంట్లో ప్రిపేర్ చేసి పిల్లలకి పెడతాం. అయితే ప్రాసెస్ చూద్దామా? ముందుగా ఒక కళాయిని తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఆ కళాయిలోకి ఒక బౌల్ వాటర్ యాడ్ చేసుకోండి. ఈ వాటర్లో మనకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే కాస్త రంగుగా కనిపించాలని కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. ఈ వాటర్ని బాగా బాయిల్ అవనివ్వండి. 1 టేబుల్ స్పూన్ వాముని తీసుకున్నాను. నేను కారాన్ని తీసుకోవట్లేదు, మీకు కాస్త కారంగా కావాలంటే కొద్దిగా కారాన్ని కూడా తీసుకోండి. ఈ వాములోని ఫ్లేవర్ వల్ల కారం ఉంటుంది కాబట్టి నేను ఇంకా తీసుకోవట్లేదు. అలాగే 1 టేబుల్ స్పూన్ బటర్ని తీసుకున్నాను. మీ ఇంట్లో బటర్ లేకపోతే నెయ్యినైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పు మైదాని తీసుకుని ఈ వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు ఈ మైదాని యాడ్ చేయాలండి. వాటర్లో మైదా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకునే ఈ chegodilu బాగా రావాలంటే ఈ పిండి వేడివేడిగా ఉన్నప్పుడే ఇలా ముద్దగా కలుపుకోవాలండి. పిండంతా అలా కలిసే విధంగా చేతికి మీకు కాలుతుంది అనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకునైనా సరే ఈ పిండి అంతా ముద్దగా చేసుకోండి. వేడిగా ఉన్నప్పుడే ముద్దగా చేసుకుంటే సరిపోతుంది. మీకు మరీ కాలుతుంది అనుకుంటే ఒక తడి క్లాత్ తీసుకుని ఈ పిండి మీద వేసుకుని ఇలా ముద్దలాగా చేసుకోవాలి. బాగా కలుపుకోండి, ఇలా ముద్ద అవుతుంది. మొత్తం పిండంతా ఇలా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా వస్తే మనకి chegodilu బాగా వస్తాయి. కొద్దిగా పిండిని తీసుకుని ఇలా చెక్క మీద ఇలా చేసుకోండి. ఇలా సన్నగా పిండంతా అయ్యే వరకు ఇలా నలుపుకుంటూ చేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని ఫింగర్కి పెట్టుకుని ఇలా రౌండ్గా చేసుకోండి. కరెక్ట్గా మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో ఇలా పిండిని రౌండ్గా చేసుకుని ఆ 2 ఎడ్జెసెస్ కలుపుకోండి. మనం పిండంతా ఇదే ప్రాసెస్లో ఇలాగైనా చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల కాస్త టైం ఎక్కువ పడుతుంది, శ్రమ కూడా ఎక్కువగా అనిపిస్తుంది. అలా కాకుండా ఇంకో వేలో కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. మనం జంతికలు వేసుకునే కొడుకు ఉంటుంది కదండి, ఇలా 3 హోల్స్ ఉన్న ప్లేట్ అని తీసుకోండి. ఇప్పుడు మనం కొద్దిగా పిండి ముద్దను తీసుకుని ఈ జంతికలు దాంట్లో యాడ్ చేసుకోండి. మనం జంతికలు ఏ విధంగా అయితే ప్రెస్ చేస్తామో అలాగే ఈ చెక్క బల్ల మీద ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల మనకి 3 లైన్స్ వస్తున్నాయి కదా, ఈ 3 లైన్స్తో మనం chegodilu ప్రిపేర్ చేసేయచ్చు. ఇప్పుడు ఒక్కొక్క లైను తీసుకుని ఇలా రౌండ్గా సర్కిల్గా చేసుకుని 2 ఎడ్జెస్ కలుపుకుంటే చాలా ఈజీగా మనం chegodilu ప్రిపేర్ చేసేయచ్చండి. ఇలా నేను మొత్తం చెకోడీలన్నింటినీ రెడీ చేసుకుని పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయిలో ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ హీట్ అవనిద్దాం. ఆయిల్ బాగా హీట్ అవనక్కర్లేదండి, కాస్త హీట్ అయితే ఇలా ఆయిల్లో ఈ చెకోడీలన్నీ యాడ్ చేసుకుంటే బాగా వేగుతాయి. ఆయిల్ బాగా హీట్ అయిందనుకో పైన మాడిపోతాయి, లోపల పిండిగా ఉండిపోద్దండి. అందుకని ఆయిల్ కాస్త వేడయ్యాక ఇలా chegodilu వేసుకుని అసలు కలపకుండా కాసేపు అలా ఉంచండి. కాసేపటి తర్వాత చెకోడీల్ని ఒకసారి జస్ట్ ఇలా టర్న్ చేస్తూ ఉండండి. వాటికి అవే సెపరేట్ అయిపోయి ఒక్కొక్కటి ఏగుతూ ఉంటాయి. మధ్యలో కాసేపు అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. అటు ఇటు కలుపుతూ ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల అన్ని సైడ్లు కరెక్ట్గా వేగి ఈ chegodilu చాలా టేస్టీగా వస్తాయండి. chegodilu కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసరికి ఆయిల్ నుంచి సెపరేట్ చేసేసుకుని పక్కన ఉంచేసుకోండి. మళ్ళీ అదే ఆయిల్లో మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇప్పుడు యాడ్ చేసుకోండి. ఆయిల్ మాత్రం బాగా హీట్గా ఉన్నప్పుడు వేస్తే chegodilu పైన కలర్ వచ్చేసి లోపల మాత్రం క్రిస్పీగా రావండి. చూడండి, chegodilu చాలా క్రిస్పీగా వచ్చినాయి. అచ్చం మనం బయట షాప్లో కొన్న విధంగానే వచ్చినాయి. ఈ రెసిపీ మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి ఈ స్నాక్ రెసిపీని టేస్ట్ చేయించండి. నా వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you so much for watching.